హలో అండి, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు Kerala లో ఒక సైట్లకి పనికొచ్చాను. అక్కడికి వచ్చాక అక్కడ చూడండి, అంతే మాన్లు, చెత్త, కట్లు అన్నీ ఉన్నాయి. సో ఇలా ఉన్న సైట్ని నేను ఇప్పుడు ఇలా చేయబోతున్నాను అన్నమాట. చూస్తున్నారా, ఇలా చేయబోతున్నాను. అది ఎలాగంటే ఇప్పుడు చూడండి. సో ఇప్పుడైతే ఈ కట్లు అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఫ్రంట్ బయట్లో ఒకటి ఒకటి వేరేసి పక్కకి తీసుకెళ్ళి అక్కడ దింపేస్తాం. ఓకే, వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ముందర ఉన్న మొక్కలన్నీ తీసేసాను అనమాట. ఓకేనా, మొక్కలు తీసి పైకి వెళ్ళాలండి. ఇలాగ ర్యాంప్ వేసుకొని బండి స్లోపుగా పైకి వెళ్ళాలన్నమాట. ఓకేనా, ఆ పైకి వెళ్ళాలి. ఆడికి వెళ్ళాక అక్కడ వర్క్ ఏం చేయాలని నేను చూపిస్తా చూడండి. ఓకేనా, సో ఇట్లాగా స్లోప్ వేసుకుని పైకి వెళ్ళి హైట్ కటింగ్ అండి. పైకి వెళ్ళి అక్కడ ఒక పశువు ఫామ్ అంటే ఆవులు ఉండడానికి ఒక లెవెల్ చేయాలన్నమాట, ఆవులు షెడ్ వేసేదానికి. ఓకేనా, అర్థమైంది కదండి. ఆవులు షెడ్ వేసేదానికి ఒక లెవెల్ చేయాలి. అది పైకి వెళ్ళాలంటే ఈ విధంగా ర్యాంప్ వేసుకొని ఇలాగ పైకి వెళ్ళానండి. అక్కడ లెవెల్ చేసి అలాగే ఆ ఆవులు ఒక ఎరువు వేయడానికి ఒక గుంతగా తీయాలన్నమాట. ఆవులు ఎరువు వేస్తాం కదా, ఆ ఎరువు వేసేదానికి ఒక గుంతగా అనేది తీయాలి. లెవెల్ చేసి అంతే ఫస్ట్ లెవెల్ ప్లాట్గా లెవెల్ చేసి ఆ పైనే లెవెల్ చేసి అక్కడ గుంత ఒకటి తీయాలి. బండి అయితే తిరిగేదానికి ఎటువంటి స్పేస్ లేదండి. ఓకేనా, చూస్తున్నారా, బండి అయితే కూడా నేను చాలా హైట్ కదా, అవి ఈ విధంగా ఫ్రంట్ బయట క్లోజ్ చేసుకుని ఈ విధంగా పెట్టుకొని తీస్తున్నాను అనమాట వర్క్. ఆ గుంత అంటే లెవెల్ చేసేసాను. లెవెల్ చేసి ఇప్పుడు గుంత తీస్తున్నాను అనమాట. గుంత తీయడానికి కూడా బండి పెట్టుకునేకి వాటమే లేదు. చుట్టుపక్కల చూసుకుంటే ఒక్క చెట్లు, బండి ఎక్కడో చూస్తే పైన ఉంది. ఓకేనా, అంటే అటుపక్క చూసుకుంటే మొత్తం రబ్బర్ తోట. ఇది పెద్ద కొండ అండి, కొండ పైన ఉన్నాను ఇప్పుడు నేను. మొత్తం రబ్బర్ తోట, ఆ రబ్బర్ తోటలో కొద్ది భాగం ఒక్క చెట్లు, ఆ ఒక్క చెట్టులో కొద్ది భాగం ఆవుల షెడ్ వేయడానికైతే ఇప్పుడు లెవెల్ చేస్తున్నాను చూడండి. ఇదే అన్నమాట. అంటే రోడ్డు, మెయిన్ రోడ్డు చూడండి ఎక్కడ ఉందో, మెయిన్ రోడ్ ఎడో ఉంది కదా చూడండి. చుట్టుపక్కల ఇల్లులుగా చూడండి, చాలా చాలా అందంగా బాగున్నాయి. నాకైతే జ్యూస్ తెచ్చారు, నేను జ్యూస్ అయితే తాగేశాను. ఇప్పుడు వీళ్ళు తాగుతున్నారు. అంటే జ్యూస్ తెచ్చారండి, ఎండలో పని చేస్తాం కదా, అంటే నేనైతే ఏసీ వేసుకుంటున్నాను. ఓకేనా, జ్యూస్ తాగేసి ఏసీ అనేది వేసుకున్నాను. నేను సాగు చేస్తాను. అంటే వాళ్ళు కూడా ఎండలో ఉన్నారు కదా పార్టీ వాళ్ళు. నా బండికి ఏసీ అండోయ్, నేను ఏసీ అయితే బిగించుకున్నాను. అంటే అటువంటి ఎండ అనేది నాకు తగలదు. నేను అంటే బాగా నీట్గా అంటే ఏసీ వేసుకుని శుద్ధంగా ఉంటాను అన్నమాట. ఇప్పుడు చూస్తున్నారా, ఇది మాట. అంటే లెవెల్ ప్లాట్గా లెవెల్ చేసేసాను. లెవెల్ చేసి ఇలాగ గుంత తీస్తున్నాను. అంటే ఈ గుంత ఎందుకంటే ఎరువు, ఆవులు ఎరువు వేస్తారు కదా, ఆ ఆవులు ఒక ఎరువు వేయడానికి ఈ గుంతనే తీస్తారు. Kerala లో ఎక్కడైనా కానీ ఎరువు అనేది ఒడ్డగా మన సైడ్ మొత్తం గుట్టగా హైట్గా పోసి పెట్టుకోరండి.
ఒక ఆవు షెడ్ ఉంటుంది, షెడ్ పక్కన ఒక గుంత ఉంటుంది. ఆ గుంతలో అనేది ఎరువు అనేది ఈ విధంగా ఎరువు అనేది వేసుకుంటారు. ఓకేనా? ఇప్పుడైతే కిందికైతే దిగాలి. కిందికి దిగాలంటే ఒక ప్లాట్ అనేది తీయాలన్నమాట. కింద కూడా స్టెప్ తీయాలి. అది ఎలాగనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద కొండలు చూడండి, పెద్దగా కొండలు, లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది కదండి. ఇది ఇప్పుడు ఈ విధంగా తీయాలన్నమాట. అంటే ఆ ప్లాట్ని ఒక స్టెప్ తీయాలన్నమాట. స్టెప్ ఏ విధంగా తీస్తారో నేను చూపిస్తాను. ఇప్పుడైతే నేను కిందికి అయితే దిగాను. అంటే పైన ప్లాట్ చేసి గుంత తీశాను. ఇదో ప్లాట్ అయిపోయి నాకు ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగా నీట్గా వచ్చేసింది. ప్లాట్ అయితే పైన తీసేసాను, గుంత తీసేసాను, ఈ వర్క్ అయిపోయింది. ఇప్పుడు కింద దిగాలి. కింద ఒక స్టెప్ అన్నమాట. అది ఎలాగంటే నేను ఇప్పుడు చూపిస్తాను. కింద ఒక మెయిన్ మొత్తం 3 స్టెప్పులు అయితే వస్తుంది ఈ స్థలం. అది ఎలాగంటే నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా అనమాట. పైన ఆవుల షెడ్ కట్టడానికి ఒక లెవెల్ చేసాను. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఒక స్టెప్ మాత్రం తీస్తున్నాను. ఆ స్టెప్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. ఎంత బాగా వస్తుందంటే అంత నీట్గా వచ్చిందండి. ఓకేనా? చాలా చాలా అంటే బాగా వస్తుంది. వర్క్ కూడా చాలా స్పీడ్గా జరిగింది. వర్క్ బాగా స్పీడ్గా జరిగింది. ఇంకోటి ఏంటంటే సైట్ కూడా సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. చాలామంది ఇష్టపడినారండి సైట్ని. అంటే అంత బాగా తీర్చిదిద్దినాం అనమాట సైట్ని. ఓకేనా? అది ఎలాగంటే నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఈ పైన ఉన్న ఒక మన్నుని కట్ చేసి కట్ చేసి కిందికి వేయాలన్నమాట. కనిపిస్తుందా ఈ మన్ను? ఇలా కట్ చేసి కిందికి వేస్తేనే కదండి ఒక ప్లాట్ అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే పైన ఉన్న మట్టిని తీసి ఒక స్టెప్ మాత్రం తీసి ఆ మట్టిని కిందకి వేస్తున్నాను. ఈ విధంగా కిందికి తోస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఆ మట్టి కిందికి తోసాక ఎలా వస్తుందో వర్క్ అయితే చూద్దాం. ఓకేనా? వర్క్ అయితే అయిపోలేదు, బండి అక్కడే పెట్టేసి మళ్ళీ ఉదయాన్నే వచ్చాను అనమాట. అంటే పైన స్టెప్ తీసేసాను, పైన ఒక మట్టిని తీసి కిందికి వేసాను. ఇప్పుడు ప్లాట్ లెవెల్ చేయాలి కదా, అది ఏ విధంగా లెవెల్ చేస్తాననేది చూడండి. సో ఈ విధంగా వచ్చిందనమాట. ఇంకా అయిపోలేదు వర్క్ అయితే చేస్తాను. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ స్టెప్ పైకి వెళ్ళి అక్కడి నుంచి ఇట్లా తిరిగి అక్కడి నుంచి మళ్ళీ పైకి. అంటే దారి చూడండి, 3 దారులుగా చేశాను. అంటే పైన ఆవుల ఫామ్ ఉంది కదా, ఆవుల ఫామ్ కాడికి వెళ్ళాలంటే రోడ్డు కదా, అంటే దారి కావాలి కదా. సో ఆ దారి వేయడానికి ఇలాగ స్లోప్ పెట్టి మళ్ళీ అక్కడ స్టెప్పు అక్కడ పైకి, అంటే చాలా చాలా బాగుందండి. చాలా అందంగా ఉంది సైట్, అంత అంత నీట్గా వచ్చింది. ఇది చూడండి, మన్ను లెవెల్ చేస్తున్నాను. అంటే చాలా చాలా పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి, మొక్కలన్నీ వెరికేసాను కదా. ఇక్కడ చూడండి పెద్దగా మొక్కలు, పెద్ద ఏ రోడ్డుగా ఉంది.
అంటే ఇక్కడ లెవెల్ చేయాలి, అంటే గుంతలు మిత్తలుగా ఉన్నాయి. ఓకేనా? ఇది లెవెల్ చేసి ఇంకా మళ్ళా బ్యాక్ సైడ్ ఉన్న మన్నుగా తీయాలన్నమాట. అవి టిప్పర్లు వస్తాయండి, టిప్పర్లు వచ్చి మన్ను తీయాలి, బయటికి వెళ్ళాలి, మన్ను మట్టి అంతా బయటికి తీసేస్తాం. ఓకే, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, కొంగలుగా వచ్చేసాయండి. ఏమన్నా పురుగు పూసో దిక్కుతుంది కదా, అవి తిందామనేసి కొంగలు వచ్చాయి. సో చూడండి, అంతే మా బండికి ఏంటంటే బ్లేడ్, అంటే బ్లేడ్కి పళ్ళులు ఉన్నాయండి, ఉండవు, ఓన్లీ డోజర్. అంటే ఒక బ్లేడ్ ఉంటుంది, కతక్కని వేస్తున్న సామిరంగా ఫినిషింగ్ అట్లే వస్తుంది అనమాట. అంటే పళ్ళులు ఉండవు, ఓన్లీ డోజర్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. పళ్ళులు అయితే ఒక 5-6 వేలు వస్తుంది. ఇది డోజర్ దీనికి ఎక్స్ట్రా బ్లేడ్ బిగించాలంటే 20,000 రూపాయలు ఉండాలండి ఇప్పుడు. ఓకేనా? దాన్ని మేము బిగించుకున్నాం. Kerala లో మా ఆల్మోస్ట్ బండ్లకంతా డోజర్ అంటే బ్లేడ్లే ఉంటాయి. వర్క్ కూడా చాలా చాలా నీట్గా చేయొచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు లెవెల్ చేస్తున్నాను. అంటే ఫినిషింగ్ వర్క్ ఇంకా కాలేదు. ఫినిషింగ్ వర్క్ నేను చెప్తాను, అంటే చూపిస్తాను. ఇలాగ పైకి వెళ్ళే దగ్గర స్లోప్ వేసాను రోడ్డు మొత్తం, అంటే దారి పోయి. ఇక్కడ చూడండి, ఇంట్లో అంటే ఇక్కడ స్థలంలోకి వచ్చేదానికి రోడ్డు దారి పక్క వేసాను. దారి ఫస్ట్లో అయితే ఈ మూల ఉన్నది కదా, మేము రాలేరు అంటే కట్టలేరాం కదా, అప్పుడు ఈ మూల ఉన్నది. ఇప్పుడు చూడు మధ్యలో వేసాను దారి, అంటే బాగా వెడల్పుగా బాగా నీట్గా వేసాను చాలా. అంటే దారి కూడా ప్లాట్లోకి వేసాను, దారి కూడా చాలామంది ఇష్టపడినారు. చుట్టుపక్కల ఇల్లులు చూడండి, Kerala లో ఇల్లులు చూడండి ఇట్లుంటాయండి. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అంతే. మన మాత్రం కాలనీ మాత్రం ఉండదండి. అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు కట్టుకుంటారు Kerala లో, ఆ విధంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక ఇల్లు వస్తుంది ఈ విధంగా అనమాట. చూడండి రోడ్డు సైడు. సో ఇది సెంట్ వచ్చి ఎంత ఉంది అనుకుంటున్నారంటే, ఒక సెంట్ వచ్చి దాదాపు ఇది 90,000 ఉందంట అండి. ఒక సెంట్ స్థలం, ఇది మొత్తం 30 సెంట్లు, దాదాపు 25 లక్షలు 30 లక్షలు అయిపోతుంది మొత్తం. ఇది దారి కదా, ఇక్కడ కొంచెం హైట్గా ఉంటే ఇక్కడ లెవెల్ చేస్తున్నాను. ఎందుకంటే టిప్పర్లో కారు బైకు ఏమైనా వచ్చినా కానీ తగలకూడదు కదా, నీట్గా ఉండాలి కదా చూడడానికి. సో అందుకు ఓకేనా, ఇప్పుడైతే లెవెల్ చేస్తున్నాను. లెవెల్ అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఇంకా టిప్పర్లు వస్తాయి, టిప్పర్కి లోడ్ చేయాలి. చూడండి Kerala ఆటో వచ్చింది నల్ల కలర్ పూసుకొని. ఓకేనా, ఇప్పుడైతే ఈ వర్క్ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇప్పుడు నేను నిలిపేస్తాం. ఇక్కడ స్థలం గల ఆయన కొడుకు పైకి రోడ్ వేసా కదా, చూడండి సైకిల్ తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అంత బాగా వేసాను అనమాట. పైకి వెళ్ళి చూడండి, ఇక్కడ మెయిన్ తార్ రోడ్ వేరే, తార్ రోడ్ నుంచి ఈ స్టెప్ లేక ఒక రోడ్డు. ఓకే, ఈ అంటే ఈ ప్లాట్ నుంచి పైకి స్టెప్ కొట్టారు, స్టెప్ వేసా కదా, అక్కడికి ఒక రోడ్డు. ఆ పై నుంచి ఆవుల ఫామ్లోకి అంటే ఆవుల షెడ్లోకి ఒక రోడ్ అనమాట. చూస్తున్నారా ఈ విధంగా చూడండి, ఇలాగా ఎలా వచ్చిందండి సైట్? బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. అకే కదండి, చాలా చాలా మందికి చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇతనే అనమాట స్థలంగా అయిన ఓనర్.
ఇప్పుడు చూడండి, వాళ్ళ స్థలం అయినా నా కొడుకు సైకిల్ తీసుకొని పైకి వెళ్ళాడు కదా, అక్కడి నుంచి సయ్యని వస్తున్నాడు కిందికి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్పీడ్ బ్రేక్ అనేది కొడతాడు. ఓకేనా? ఇప్పుడు చూడండి, కటింగ్ అంతా అయిపోయింది, ఇలా వచ్చింది ఇప్పుడు సైటు. ఇప్పుడు ఈ కట్ చేసిన మట్టి మొత్తం తీయాలి. ఇది రోడ్ స్టెప్ చూసారు పైకి. ఓకే, ఇప్పుడైతే మన వాహనాలు టిప్పర్లు వచ్చేసినాయండి. ఇంకా దడా దడా అనేసి లోడింగ్ వేయాలి, మట్టి లోడింగ్ వేయాలి. అంటే ఈ మట్టి బైక్ తీస్తేనే కదా ప్లాట్ అనేది అవుతుంది. మట్టి అక్కడ ఆడ వేసేదానికి స్పేస్ లేదు. నడుచుకు వెళ్తున్నాడా ఆయనే అనమాట మా ఓనర్. ఓకే, ఇప్పుడైతే మాకు టిఫిన్ తెచ్చారు. అదేంటంటే మందు బాటిల్ అనుకున్నారు రెండోయి, నాకు నీళ్ళు తెచ్చి ఇచ్చారు. సో ఇక్కడ నీళ్ళు తెచ్చి అక్కడ పెట్టినారు. మాకు టిఫిన్ తెచ్చారు, టిఫిన్ తింటాను. నేనైతే తినేసాను. తినేసి వీడియో తీస్తున్నాను. చూడండి, టిప్పర్లు కూడా వెయిటింగ్లో ఉన్నాయి. నన్ను రా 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 అని పిలుస్తున్నాయి టిప్పర్లు. ఇంకా నేను పోయి మట్టి లోడ్ చేయాలి కదా. చూసారా, వర్క్ అంతా అయిపోయినాక ఈ విధంగా వచ్చిందనమాట. మొత్తం మట్టి తీసేసాను. స్లోప్ చూడండి, తార్ రోడ్డు, ప్లాట్లకు ఒక రోడ్డు, ప్లాట్ నుంచి మళ్ళీ పై స్టెప్లకు ఒక రోడ్డు, పై స్టెప్ నుంచి ఆవుల షెడ్లకు ఒక రోడ్డు. బాగా వేసే కదండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. సో మన బండి కూడా అవతల పెట్టేశాను. మొత్తం వచ్చి 18.5 గంట వచ్చింది ఈ మొత్తం లెవెల్ చేసేందుకు 18.5 గంట. ఇక్కడ చూడండి మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్ నుంచి ఇట్లా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి పైకి అన్నమాట. అంటే ఆల్రెడీ ఏరే వాళ్ళతో ఎత్తారు, ఇక్కడ వెడల్పు లేదండి, ఇక్కడ తక్కువ. సో ఇలాగ పైకి అంటే తార్ రోడ్ నుంచి ప్లాట్లకి, ప్లాట్ల నుంచి పైన స్టెప్లకి ఈ విధంగా అన్నమాట. సో ఇక్కడ నుంచి ఆవు షెడ్లు అంటే ఆవుల ఫామ్ అంటే ఆవు షెడ్ ఉంటుంది కదా, ఆవు షెడ్ కాడికి వెళ్ళాలంటే ఇలాగ వచ్చి అదో ఇలా వచ్చి ఇలా పైకి మళ్ళీ పైకి ఆవు షెడ్లకి అంటే మళ్ళీ పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి పైకి వెళ్తే ఫస్ట్లోనే తీసే కదా ఆవు షెడ్డు పైకి స్లోప్కి ఇదో ఇది అండి, ఇట్లా వచ్చింది. ఇక్కడ ఆవు షెడ్ వస్తుంది, అటు సైడ్ ఆవు ఎరువు వేసేదానికి ఆవు షెడ్లో నుంచి ఎస్రి నేర గుంతలకి వేస్తారు. చూడండి చుట్టుపక్కల ఇల్లులు, వాతావరణం చాలా అంటే చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్. నాకైతే సూపర్గా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి, కంపల్సరీ చేయండి, అంటే కామెంట్ చేయండి ఎలా ఉందో తెలుస్తుంది కదా. సో చూడండి ఇంటి పక్కల చుట్టుపక్కల లొకేషన్, ఈ step, road, main road. So work అంతా అయిపోయినాక, ఫినిషింగ్ అంతా అయిపోయినాక లాస్ట్ వర్క్ అనేది ఈ విధంగా వచ్చిందండి. చూస్తున్నారా, ఫైనల్ వర్క్ అంతా ఫినిషింగ్ అయిపోయినాక ఈ విధంగా వచ్చింది. చాలా చాలా బాగుంది కదా.
వావ్, సూపర్ అండి. సో నాకైతే అంటే వర్క్ వెళ్ళడానికి డీజిల్ కూడా మెయిన్ అక్కడే తెచ్చి పెట్టేశారు. కరెక్ట్గా ఏ ట్యాంక్ ఉంటుందో అక్కడే వేశారు. వర్క్ చూడండి, స్టెప్ చూడండి, మెయిన్ ఇక్కడ దారి చూడండి. ఓకే అండి, మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూశారు కదా సైట్ ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉన్న సైట్ని నేను ఇలా చేశారు కదా, చాలా చాలా బాగా వచ్చింది కదా. సో నేను ఇలా చేశాను కాబట్టి సైట్ ఎలా వచ్చిందో ఒకసారి అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అంతే, కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఒకసారి విందాం. ఓకే అండి.